హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
మిచౌంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని మారెళ్ళ వెంకటేశ్వర్లు, ఒంగోలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిచౌంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని మారెళ్ళ వెంకటేశ్వర్లు అన్నారు. ఈ రోజు దర్శి మండలం రామచంద్రపురం గ్రామంలో కోతకు వచ్చిన వారి పేరును పరిశీలించాము. మారెళ్ళ శ్రీను, రాజమహేంద్రపు పిచ్చయ్య మరియు శ్రీను, బుదుంగంట్ల లక్ష్మయ్యలు పొలాలు పూర్తిగా నేలమట్టంగా పడిపోయాయి. 2-3 రోజుల్లోపు కోతకు వచ్చే దశలో పడిపోవడంతో నష్టం వాటిల్లింది. కావున రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో నష్టం అంచనా వేయించి రైతులకు తగిన నష్టపరిహారం చెల్లించాలని తెలుగుదేశం పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు పాల్గొన్నారు.